రమేష్ ఒక నెల రోజులు లీవుకి అప్లై చేశాడు. తమ్ముడు పెళ్లి ఇంకా వారం ఉందనగానే వెళ్ళి చెల్లెలు పెళ్ళయ్యాక మరో 10 రోజులు అందరితో సరదాగా గడిపి రావచ్చునని. రాజమండ్రి ప్రయాణం అంటే రజితకి చాలా ఉత్సాహంగానే ఉంది. చెల్లెలు పెళ్లికి పెద్దగా సహాయం చేయలేకపోయినా ఏదైనా భారీ బహుమతిస్తే బాగుండనిపించింది రమేష్కి. కానీ రాను పోను రైలు ఖర్చులకే బోల్డు ఖర్చు అవుతోంది. ఇంకా వేరే భారీ బహుమతి ఇవ్వడానికి తన దగ్గర ఏముంది? అందులోనూ 2 పెళ్ళిళ్ళు. చెల్లెలకిచ్చినంత తమ్ముడికి ఇవ్వకపోయినా అతనికి ఇవ్వాలి కదా. చివరికి ఆలోచన తెగక రజితనే సలహా అడిగాడు. ఇద్దరికి చెరో 100 ఇద్దాం, అంతకన్నా ఇప్పుడు మన దగ్గర మాత్రం ఏముంది అంది. రమేష్కి అది బాగానే ఉందనిపించింది. ఉదయం రాజమండ్రి స్టేషన్కి ట్రైను చేరేవేళకి జగదీష్, వినోద్ ఇద్దరు కూడా స్టేషన్కి వచ్చారు. ఒకరినొకరు పలకరించుకున్నారు. వదిన్ని వాళ్ళింటికి తీసుకెళ్ళిపోతానంటాడేమో అనుకున్నాడు జగదీష్. కానీ పైకేమీ అనలేదు. తమ్ముణ్ణి చూడగానే రజిత కూడా తమ ఇంటికే వెళ్ళిపోవాలనిపించింది. కానీ మర్యాదగా ఉండదని భర్త వెంట అత్తవారింటికే ప్రయాణమవుతూ సాయంకాలం వస్తానని అమ్మతో చెప్పు అంది తమ్ముడితో. ఇంట్లో అప్పుడే పెళ్లి సందడి ప్రారంభమైంది. ఒక పక్క నుండి ఇంటికి సున్నాలు వేస్తున్నారు. అదయ్యాక ఇంకా తలుపులకి గుమ్మాలకి రంగులు వెయ్యాలి. ఇంట్లో అప్పడాలు వడియాలు పెట్టించడం, పప్పులు బాగు చేయించడం చాలా హడావిడిగా ఉంది. వంటకి ఒక ఆమెని, పై పనులకి మరో మనిషిని పెట్టినా శారదాంబ, వైజు, మాలతి ముగ్గురు కూడా ఊపిరి తీసుకోవడానికి కూడా వ్యవధి లేనట్టు హైరాణ పడిపోతున్నారు. బొంగరం తిరిగినట్లు ఈ పని ఆ పని అలా చేస్తూనే ఉన్నారు. కానీ ఒక్క నిమిషమైనా కూర్చోవడం లేదు వాళ్ళు. మధ్యాహ్నం భోజనం చేసి ప్రయాణం బడలిక తీరేదాకా కాసేపు నిద్రపోయి లేచిన రజిత, నేను పాపం తీసుకుని మా వాళ్ళింటికి వెళతాను అంది. నేను వస్తాను, ముగ్గురం వెళ్ళొచ్చేద్దాం, రెడీ అవ్వండి అన్నాడు రమేష్. సరే అయితే మీరు కాసేపు కూర్చుని వచ్చేద్దురు గాని నేను పాప మాత్రం ఈ వారం రోజులు అక్కడే ఉండి మీరంతా ఏలూరు పెళ్లికి బయలుదేరినాటికి వస్తాం అంది రజిత తల దూకోవడానికి దువ్వెన చేతిలోకి తీసుకుంటూ. తెల్లబోయాడు రమేష్. ఇంట్లో ఇంత హడావిడి సందడి ఉండగా నువ్వు అక్కడుండిపోవడం ఏం బాగుంటుంది? పెళ్లి కూతురు కూడా ఒళ్ళు అలసిపోయేలా ఎంత పనిచేస్తుందో చూస్తున్నావుగా. ఈ వాళ్ళకి ప్రయాణం పడలేకనుకో, రేపటి నుండి నువ్వు కూడా నీకు చేతనంత మట్టుకే ఆ పని ఈ పని చేస్తే బాగుంటుంది. కానీ ఈ అప్పడాలు వడియాలు అవన్నీ నా వల్ల కాదు బాబు. ఇంకా మిగిలిన పనులకి పని మనిషి ఉండనే ఉందిగా. అసలు ఈ సున్నం ఘాటుకి నా అరికాళ్ళు పుండు పడిపోతున్నాయి. ఈ సున్నాలు రంగులు వేయించడం పూర్తయి ఇల్లంతా సోడాతో కడిగించేదాకా నేనింట్లో ఉండలేను. పాప కూడా ఈ ఘాటుకి జలుబు చేసింది అంది రజిత. మనం వచ్చేసరికి ఈ హడావిడంతా అయిపోతే బాగుంటుందని అమ్మ వాళ్ళు కూడా అనుకున్నారట. కానీ పెళ్ళిళ్ళ రోజులు కదా, అందరికీ హడావిడే. పనివాళ్లు దొరక్క, దొరికిన వాళ్ళైనా సరిగ్గా రాక ఇంత ఆలస్యం అయిందట. ఏముంది, రేపు ఎల్లుండిలో ఈ సున్నాల పని అయిపోయి ఇల్లు మళ్ళీ ఒకసారి కడిగించేసుకుంటే ఘాటు ఉండదు. 2 రోజులు ఎలాగో సర్దుకోవాలి మరి. ఇంటి కోడలు ఏ పని ముట్టుకోకుండా పుట్టింట్లో వెళ్ళి కూర్చుంటానంటే చూసిన వాళ్ళంతా ఏమనుకుంటారు? అమ్మ వాళ్ళు పైకి అనకపోయినా లోలోపల నొచ్చుకోరా?
రవ్వంత పదునుగానే ఉన్నాయి అతని మాటలు. మీరు చెప్పేది మరీ బాగుంది. పెళ్ళిళ్ళు, పనులు, సందడి ఉంటూనే ఉంటుంది. అందుకని ఈ నెల్లాళ్ళు నేను ఇక్కడే ఉంటే ఇంకా మా మమ్మీ డాడీ దగ్గర ఉండేదెప్పుడు? మళ్ళీ మీ సెలవు పూర్తయిపోగానే మీతో పాటు వచ్చేయాలి కదా. రజిత కూడా తీసిపోకుండా సమాధానం చెప్పింది. చివరికి ఆ ఘర్షణ విని శారదాంబొచ్చి కొడుక్కి నచ్చజెప్పి కోడలు మనవరాలు ఈ వారం రోజులు భూపాలరావు గారింట్లోనే ఉండేలా ఒప్పించింది. రమేష్ వాళ్ళని రిక్షాలో తీసుకెళదామనుకుంటుండగా వినోద్ కారు తీసుకుని వచ్చాడు. సాయంకాలం వస్తానన్నావు కదక్కా అంటూ శారదాంబ అతనికి పలహారం కాఫీ ఇచ్చి మర్యాద చేసింది. ఆ తర్వాత రమేష్ భార్య కూతురుతో ఆ కారులో అత్తగారింటికి వెళ్ళి కాసేపు కూర్చుని వాళ్ళని అక్కడే ఉంచి తాను తిరిగొచ్చేశాడు. రాత్రి 10 గంటలు దాటినా పిల్లల కబుర్లు ముగియలేదు. శారదాంబ మాత్రం వెళ్ళి పడుకుంది. ఉదయం నుండి పనులతో అలసిపోయిన ఆమెకి ఇక కూర్చోవడం సాధ్యం కాక మూర్తిగారు నిద్రపోయారు. రమేష్కు అప్పుడు గుర్తొచ్చినట్లు అన్నాడు జగదీష్తో. ఉదయం నుండి చెప్దామనుకుంటూనే మర్చిపోయాను. మా మరదలకి క్లాసు పాఠాలతో పాటు ప్రేమ పాఠాలు కూడా చెప్పి గెలుచుకున్నందుకు నా హార్టీ కంగ్రాచులేషన్స్. జగదీష్ నవ్వి ఊరుకున్నాడు. కానీ మాలతంది, నీకింకా తెలీదా, ఇది పెద్దలు కుదిర్చిన పెళ్ళే. చిన్నన్నయ్య అసలు వదిన వాళ్ళ క్లాసుకి వెళ్ళనే వెళ్ళరు. నాకు చెప్పక అలాంటి కబుర్లు. ఒకవేళ వాళ్ళ క్లాసుకి వెళ్ళకపోయినా కాలేజీలో పరిచయం అయి ఉంటుంది. ఊరికే మీ అందరితో అలాగని చెప్పుంటాడు అని రమేష్ అంటుంటే, ఏం లవ్ మ్యారేజ్ అంటే అమ్మ వాళ్ళు ఒప్పుకోరని అలా చెప్పాననుకుంటున్నావా అన్నాడు జగదీష్ చటుపున. నేను హాస్యానికంటే సీరియస్గా తీసుకుంటున్నావు. లవ్ మ్యారేజ్కి అమ్మ వాళ్ళు ఎందుకు ఒప్పుకోరు, నా పెళ్లి కాలేదా అన్నాడు రమేష్ నవ్వుతూనే. జగదీష్ కూడా నవ్వేశాడు, అన్నగారు అన్న మాటల్ని తానేమీ అపార్థం చేసుకోలేదని చెప్తూ. శారదాంబకి కాస్త తల నాదుగా ఉందని నిద్ర పట్టడం లేదు అని పిలిస్తే ఒక తలనొప్పి మాత్ర ఇచ్చొద్దామని లేచి వెళ్ళాడు జగదీష్. అదే సమయం అనుకుని గొంతు తగ్గించి చెప్పడం మొదలుపెట్టింది మాలతి. చిన్నన్న ఇది లవ్ మ్యారేజ్ కాకపోయినా ఈడు జోడైన దాంపత్యం కూడా కాదేమోనని భయం వేస్తుంటుంది నాకు. చిన్న వదిన అనాకారి కాకపోయినా అన్నయ్య ముందు తీసినట్టే అని అమ్మ చెప్పింది. అయినా వాడు ఈ పెళ్లికి ఒప్పుకున్నాడంటే అది నా కోసం. వాళ్ళిచ్చిన 10,000 కట్నంతో నా పెళ్లి చేయించొచ్చునని అంటూ మొదలుపెట్టి అంతా చెప్పేసింది. నిజం? నమ్మలేనట్లు అడిగాడు రమేష్. తనకన్నా చిన్నవాడైన తమ్ముడు కుటుంబ బాధ్యత మీద వేసుకోవడంలో, అయిన వాళ్ల కోసం తన సంతోషాన్ని కూడా లెక్క చేయకపోవడంలో తనని అధిగమించి ఎంతో ఉన్నతంగా పెరిగిపోయాడు అనిపించింది అతనికి ఆ క్షణంలో. అంతేకాదు, తన అప్రయోజకత్వానికి సిగ్గుతో చితికిపోయాడు కూడా. అంతలోనే అతనికి మరో సందేహం వచ్చింది. చూడు మాలతి, మనం ప్రపంచంలో ఎన్నో వింటుంటాం. మన జగదీష్ అలాంటి వాడని నేను చెప్పడం కాదనుకో. వాడు మనస్ఫూర్తిగా ఆ అమ్మాయిని ఒప్పుకున్నట్లే కదూ?
అమ్మ కూడా ముందు అలాగే భయపడింది. కానీ ఆ ప్రదానం జరిగిన రోజున ఒక పూట అమ్మ అక్కడుందిగా. ఆ కాసేపు వాళ్ళ అన్యోన్యం చూసిన అమ్మకి మరే సందేహాలు లేకుండా పోయాయి. ఇంకా పెళ్లి కాకుండానే ఆ వదినికి అన్నయ్య అంటే దేవుడితో సమానం. వీడికి వదినంటే ప్రాణం. కాలేజీకి సెలవులిచ్చి వారం కిందటే వీడు ఈ ఊరొచ్చేశాడు కదా. ఈ వారంలో వదిన వీడికి 7 ఉత్తరాలు రాసింది. అన్నయ్య వదినకి 14 ఉత్తరాలు రాశాడు. ఈ ఆఖరి మాట అంటుంటే లోపలికొచ్చిన జగదీష్ చెల్లెలిచ్చేవి మెలిపెడుతూ, మనుషులు ఎదురుగా లేనప్పుడు వాళ్ళని గురించి చెప్పుకోవడం తప్పని తెలీదు అని. అది సరే కానన్నయ్య, కాబోయే బావగారికి ఇది ఎన్ని ఉత్తరాలు రాసిందో అడగవేం అన్నాడు రమేష్ ఆనందంగా నవ్వేస్తుంటే. అబ్బా చెవి వదులు బాబు అంటూ జగదీష్ చెయ్యి తోసేసింది మాలతి. సన్నాయి మేళం. పెద్దలందరూ శుభాశీస్సులతో అక్షంతలు చల్లారు. పెళ్లికూతురు జయప్రద రజితకేమంత నచ్చలేదు. మరిదిగారు ఈ అమ్మాయిలో ఏం చూసి ప్రేమించారో చెప్పమా అనుకుంది. అది ప్రేమ వివాహం కాదని ఆమెకెవరూ చెప్పలేదు. ఆడపెళ్లివారు చేస్తున్న మర్యాదలు, ఆదరాభిమానాలు రజితకి మొదట్లో రవ్వంత ఆనందాన్ని కలిగించినా తమ కూతుర్ని అంత చక్కటివాడు ప్రేమించి పెళ్లి చేసుకుంటుంటే ఆ మాత్రం మర్యాదైనా చేయరా అని మళ్ళీ సరిపెట్టుకుంది. రమేష్కి మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఆ సమయంలోనే తన అత్తవారు తన తల్లి వాళ్ల పట్ల ఎంత అలక్ష్యంగా ప్రవర్తించింది కూడా గుర్తుకొచ్చింది అతనికి. పోనీ తన వల్ల కాకపోయినా తన తమ్ముడి వల్లనైనా అమ్మ చెల్లాయిలు వాళ్ళ సరదాలు తీరుతున్నాయి. వచ్చిన బంధువుల ముందర పరువు దక్కింది అనుకున్నాడు. అలాంటి సమయంలోనే అక్కడ చుట్టుపక్కల ఎవరూ లేకుండా చూసి రజిత రమేష్ దగ్గరకొచ్చి, అబ్బే పెళ్ళికూతురు అసలు బాగుండలేదు అంది రహస్యం చెబుతున్నట్లు. మనిషికి కావలసింది బాహ్య సౌందర్యం కాదు, సౌందర్యపూరితమైన అంతఃకరణ అన్నాడు రమేష్. ఒక్క క్షణం అర్థం కానట్లు అతని వంక చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అదే మరొక సమయమైతే మీరు అన్నమాటలో అర్థం అంతరార్థం విడమరిచి చెప్పమని అతన్ని అడిగేదే. పెళ్లితంతు ఆ తర్వాత శర్మగారు ఊళ్ళో పెద్దలకి పరిచయస్తులకి అందరికీ ఏర్పాటు చేసిన డిన్నర్ పార్టీలన్నీ ముగిశాయి. మూడు పూట్ల సకల మర్యాదలు పొంది తృప్తితో ఆనందంతో ఆడపెళ్లివారి వద్ద వీడుకోలు తీసుకుని కొత్త పెళ్లి కూతుర్ని తీసుకుని అందరూ తిరుగు ప్రయాణం అయ్యారు. అక్కడ ఉదయం సత్యనారాయణ స్వామి వ్రతం, భోజనాలు అన్నీ అయ్యాక ఆ సాయంకాలమే రజిత పెట్టి సర్దుకుని తను పాప తన పుట్టింటికి వెళతామని ప్రయాణం అయింది. ఈసారి రమేష్కి నిజంగానే కోపం వచ్చింది. చెల్లాయి పెళ్ళింకా సరిగ్గా 10 రోజులుంది. కొత్త పెళ్లి కూతురుతో సహా వచ్చిన చుట్టాలంతా ఈ 10 రోజులు ఇక్కడే ఉంటున్నారు. అలాంటిది ఇంటికి పెద్ద కోడలివి నువ్వు వెళ్ళిపోవడమేమిటి అన్నాడు. ఇంతమంది చుట్టాలతో ఇల్లు మరీ ఇరుగ్గా ఉంది. ఒక్క నిమిషం విశ్రాంతిగా కూర్చుందామన్న స్థలం లేదు. పైగా పాపకి ఒకటే దగ్గు పడిసాం, కాస్త జ్వరం తగిలినట్లు కూడా ఉంది. దీన్ని పడుకోబెట్టడానికి జాగా లేదు. అక్కడైతే డాక్టర్ రావడానికి మందివ్వడానికి అన్నింటికీ వీలుగా ఉంటుంది. దీని ఒంట్లో కులాసాగా ఉంటే నేను ఇక్కడే ఎలాగోలా సర్దుకుందును అంది భుజం మీద పడుకున్న పాప వెన్ను నిమురుతూ.
రమేష్ ఆదుర్దాగా పాప ఒళ్ళు ముట్టుకుని చూశాడు. అంత క్రితం దాకా వట్టి జలుబు దగ్గు మాత్రమే అనుకున్నాడు. కానీ జ్వరం కూడా వచ్చేసరికి అతనికి కంగారేసింది. శారదాంబ కూడా ముందు ఏదో అనబోయింది. కానీ ఆ జ్వరం మాట తెలియగానే మరి వాళ్ళని ఉండమని బలవంతం చేయలేదు. కొత్త కోడలు జయప్రదను చూస్తుంటే ఆ ఇంట్లో అందరికీ ముచ్చటగానే ఉంది. ఆ పిల్ల కూడా కాస్త కలిగిన ఇంటి నుండి వచ్చిందే అయినా బిఏ చదువుకుంటున్నా చీమంతైనా గర్వం అతిశయం లేవు. 10 రోజుల్లోనే ఇంట్లో ఆడపిల్ల పెళ్ళుండడం వల్ల సహజంగానే బోలెడు పనుండేది. జయప్రద కొత్త పెళ్లి కూతుర్ని అని సిగ్గుపడుతూ ఒక గదిలో కూర్చోకుండా సూదిలో దారంలా అత్తగారి వెంటే తిరుగుతూ ప్రతి పనికి నేను ఉన్నానంటూ తయారయ్యేది. ఇంకా 16 రోజుల పండగైనా వెళ్ళలేదు. ఇప్పటినుంచి ఈ పనులన్నీ నీకెందుకమ్మా? మల్లెపూలు వచ్చినట్లున్నాయి, అవి మాలకట్టి అందరికీ ఇవ్వు. తమలపాకులకి కాస్త సున్నం రాసి అందరికీ తాంబూలాలు అందాయో లేదో చూసే పూచి నీది, సరేనా అనేది శారదాంబ ముచ్చటగా. మాలతి పెళ్ళైపోయింది. ఉన్నంతలోనే ఘనంగానే చేశారు మూర్తిగారు. వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు. జయప్రదతో కూడా వచ్చిన పినతల్లి, పెళ్లికొచ్చిన శర్మగారు భార్య అంతా ప్రయాణమవుతూ జైని కూడా తమతో తీసుకువెళతామన్నారు. కాలేజీకి సెలవులేగా, ఇక్కడే ఉండనివ్వండి. ఈ 2 నెలలు అయిపోయాక మీ అమ్మాయి అల్లుడు మీ ఊర్లోనే ఉంటారు కదా, అందాక మాకు కాస్త సందడిగా ఉంటుంది అన్నారు మూర్తిగారు. సరే అని వెళ్ళిపోయారు వాళ్ళు. జగదీష్కి పెళ్లి నిశ్చయమైనాడే అతను ఉంటున్న ఇంటివారు చెప్పారు. ఇప్పుడు అతనుంటున్న గదిని ఆనుకునున్న మరో గది వంటగది అతని కుటుంబానికి ఇస్తామని, వేరే ఎక్కడా మరో ఇల్లు చూసుకోవద్దని. అందుచేత అతనికింకా శ్రమేం లేదు. సెలవులవగానే భార్యతో పాటు అందులో సంసారం ప్రారంభించడమే. సెలవు పూర్తయిపోగానే రమేష్ కుటుంబంతో సహా హైదరాబాదు వెళ్ళిపోయాడు. మాలతి కూడా అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఇంకా ఆ ఇంట్లో తామిద్దరూ వైజు మిగులుతారు. మరి బిక్కుబిక్కుమంటూ ఉంటుంది అనుకునేది శారదాంబ. ఒకనాడు జయ అంది, వైజు నువ్వు కూడా మాతో ఏలూరు వచ్చేసాయి, అక్కడే స్కూల్లో చేరి చదువుకుందుగాని సరదాగా ఉండొచ్చు మనిద్దరం. నేను మధ్యలో స్కూల్ ఎలా మారుస్తాను, పోనీ నువ్వే ఇక్కడ కాలేజీలో చేరి చదువుకో అంది వైజు గడుసుగా. జైకి సమాధానం చెప్పాలనున్నా అత్తగారు అక్కడే ఉందని ఊరుకుంది. కోడలి అవస్థ గమనించి శారదాంబే అంది నవ్వుతూ, స్కూలు మారిస్తే నీకు ఇబ్బంది, కానీ మధ్యలో కాలేజీ మారిస్తే నాకు ఇబ్బంది కాదా అని అడగద్దా జయ? జయ మాట్లాడలేదు. స్కూలు మారడం సంగతి ఎలా ఉన్నా వైజు కూడా లేకపోతే నేను అసలు ఉండలేనమ్మా. ఇంకెంత, ఏడాదో రెండేళ్ళో, ఆ తర్వాత దానికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే మా బాధ్యత తీరిపోతుంది. అంతదాకా దాన్ని నేను ఎక్కడికి పంపించలేను. నాకింట్లో మరీ బొత్తిగా తోచదు అంది శారదాంబే మళ్ళీ. కాలం గడుస్తున్నట్లు తెలియకుండానే 2 నెలలు గడిచిపోయాయి. మళ్ళీ కాలేజీలు తెరిచే రోజులొచ్చేశాయి.
ఇంకా జయ వాళ్ళ రిజల్ట్స్ రాలేదు. అయినా ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ రాకపోయినా వాళ్ళు సెకండ్ ఇయర్లో చేరి చదువు సాగించొచ్చు. తర్వాత ఫలితాలు తెలిసి అందులో తప్పిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు సెకండ్ ఇయర్ చదువు సాగిస్తూనే మళ్ళీ ఆ పరీక్ష కూడా కట్టచ్చు. ఒకరోజు సాయంకాలం వైజు వాళ్ళ స్నేహితురాలింటికి వెళ్ళింది. ఎదురింటి పిన్నిగారికి 2 రోజుల నుండి జ్వరంగా ఉందంటే చూద్దామని వెళ్ళింది శారదాంబ. మూర్తిగారు కూడా చల్లగాలికి షికారుకు వెళ్లారు. వీధి తలుపు గడియపెట్టి తమ గదిలో మంచం మీద కూర్చుని వడిలో మల్లి మొగ్గల పళ్ళెం పెట్టుకుని కూని రాగాలు తీస్తూ మాల కడుతోంది జయప్రద. అప్పుడే స్నానం చేసొచ్చిన జగదీష్ ఆ కూని రాగం వింటూ, అరే నీకు పాటలొచ్చినా అన్నాడు విస్మయంగా. జయప్రద తలెత్తి అతని వంక అదోలా చూసి మళ్ళీ తల వంచేసుకుని మాల కట్టడంలో మునిగిపోయింది. అతను అద్దం ముందు నిలబడి తల దూకుంటూ, జయ, నువ్వింత బాగా పాడగలవని నాకెప్పుడూ చెప్పలేదే అన్నాడు. మీరెప్పుడు అడిగారు అంది. జగదీష్ మనసు చివుక్కుమంది. నిజమే, సాధారణంగా ఆ అమ్మాయికి పాటొచ్చా వంటొచ్చా అంటూ పెళ్లి చూపుల్లో అడుగుతారు. ఈ రోజుల్లో అలా అడగడం బాగుండదని కొంతమంది మానేసినా కనీసం పై వాళ్ళని అడిగైనా ఆ విషయాలు తెలుసుకుంటారు. కానీ తను అవేం పట్టించుకోలేదు. అసలు అలాంటి వాటికి ప్రాముఖ్యం ఇవ్వాలని కూడా అతనికి ఆ సమయంలో అనిపించలేదు. ఒక 15 రోజుల్లో తన చేతిలో 10,000 రూపాయలు పడాలి, అదొకటే తన లక్ష్యం అన్నట్టు ప్రవర్తించాడు ఆ సమయంలో. ఏదో మర్యాదకి అవతల వారి తృప్తికి ఆ పెళ్లిచూపుల తతంగం లాంఛనంగా జరిపించాడే కాని తనకి ఆ సమయంలో దాని ఆవశ్యకత కూడా అంతగా అనిపించలేదు. ఆ విషయం జేకి తెలిస్తే తనని గురించి ఏమనుకుంటుందో, కేవలం డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకున్నారా అని కోపగించుకుంటుందేమో అనుకుంటూ ఓరగా ఆమె వంక చూశాడు. జయ ఇంకా ఏదో మెల్లగా పాడుకుంటూ మాల కడుతూనే ఉంది తల వంచుకుని. ఆ కూర్చున్న తీరు, ఆమె గళంలో నుండి సన్నగా తీగలా సాగి వస్తోన్న మధురాలాపన జగదీష్ ఆంతర్యంలో అతి సున్నితమైన భావాన్ని స్పృశించినట్లయింది. అతనికి ఎక్కడో చదివిన వాక్యం గుర్తుకొచ్చింది. I cannot choose the best, the best choose me అన్నది. విద్య, వినయం, సౌజన్యం అన్నీ ఉన్న ఈమెని తన అవివేకంతో పోగొట్టుకోకుండా తన దానిని చేసుకోగలగడం కేవలం తన అదృష్టమే అనిపించింది. అలా రెప్పవాల్చకుండా ఎంతసేపు ఆమెనే చూస్తూ కూర్చున్నాడో అతనికి టైం తెలియలేదు. కానీ ఆమె మాల కట్టడం ముగించి తలెత్తి చూస్తూ, ఇంకా అవలేదా మీ తలదూకోవడం అని అడిగినప్పుడు మాత్రం ఉలిక్కిపడి చూపులు మరల్చుకుని మళ్ళీ తలదూకోవడంలో మునిగిపోయాడు. ఆ కంగారులో పాపిడి కలిసిపోయింది. అసలే గుబురుగా నొక్కులు నొక్కులుగా ఉండే జుట్టేమో ఇహ పాపిడి కలిసిపోయిందంటే దాన్ని తీసుకోవడానికి అతనికి కనీసం అరగంట పడుతుంది.
జయ కత్తెర తీసుకుని మాలని 3 ముక్కలు చేసి 2 దండలు పళ్ళెంలో ఉంచి తనొకటి తలలో తురుముకుంటూ లేచి అతని దగ్గరగా వచ్చింది. ఇంకా అతను ఆ జుట్టుతో అవస్థపడుతూనే ఉన్నాడు. అతని చేతిలోంచి దువ్వెన తీసుకుని దువ్వుతుంటే thank you అన్నాడు. ఎందుకు? అడగకుండానే అవతల వారి మనసు అర్థం చేసుకుని అలా చేస్తున్నందుకు. జయ సుతారంగా నవ్వి దువ్వడం ముగించి దువ్వెన్ని టేబుల్ మీద పెట్టేసింది. సోమవారం నుండే కాలేజీలు తెరుస్తున్నారు. మనం శనివారం అయినా వెళ్ళిపోతే అక్కడ సామానవి సర్దుకోవడానికి వీలుగా ఉంటుంది. జయ ఏదో చెప్పాలని నోరు తెరిచి మళ్ళీ మౌనంగా ఉండిపోవడంతో ఏంటి అన్నాడతను. ఏం లేదు, తప్పించుకోబోయింది జయ. నేను చెప్తాను విను. కాలేజీ చదువుకి సంసారం చక్కదిద్దుకోవడానికి కుదరదు కనుక నువ్వు మీ అమ్మ వాళ్ళింట్లో ఉంటానంటావు. జయ నవ్వి, అవతల వారు అనుకుంటున్న దానికి సరిగ్గా వ్యతిరేకమైన మాటలు మీకు తోస్తాయిలా ఉంది అంది. సరే నేను చెప్పను, నువ్వే చెప్పు అలక నటించాడతను. ఏం లేదు అని తప్పించుకుందే కాని జయ మరేమీ మాట్లాడలేదు. ఇక అతను బలవంతం చేయలేదు. బయటికి వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ లుంగీ మార్చి ప్యాంటు షర్టు వేసుకుంటూ, మీ ఫలితాలు ఈ వారంలో వస్తాయనుకుంటాను అన్నాడు. విని ఊరుకుంది జయ. సరిగ్గా పరీక్షల ముందు ఈ పెళ్లి చూపుల హడావిడైంది. ఎలా రాసావో ఏంటో. ఇంకిప్పుడు ఇంట్లో వంట వార్పు చూసుకుంటూ కాలేజీకి వెళ్లాలంటే కాస్త కష్టమే అని అతనంటూ ఉంటే మధ్యలోనే అందుకుంది జయ. ఆ మాటే చెప్పాలని ఇందాకటి నుండి ప్రయత్నం. మీరు ఆ కాలేజీలోనే లెక్చరర్, నేను అక్కడే చదవడం నాకేం బాగుండదు. మా స్నేహితురాళ్ళంతా హాస్యాలు చేస్తారు, నాకు సిగ్గేస్తుంది. జగదీష్ చిత్రంగా చూశాడు. మరి చదువు మానేస్తావా? ప్రైవేటుగా చదివి పరీక్షకు వెళతాను. మరైతే అమ్మ దగ్గర ఈ ఊళ్ళోనే ఉండిపో, అమ్మకి ఆసరాగా ఉంటావు, వైజుకి సందడిగా ఉంటుంది అన్నాడు. అలాగే అన్నట్లు తలూపిందే కాని చూస్తుండగానే జయముఖం బేలగాయిపోయి కళ్లల్లో నీలమాణిక్యాలు మెరవబోయాయి. జగదీష్ చటుక్కున చేయి జాచి ఆమెని దగ్గరకు తీసుకుని తడిగా మెరుస్తున్న ఆ కళ్ళని ముద్దు పెట్టుకుని, హాస్యానికంటే కూడా అప్పుడే ఏడిచేస్తున్నావు కదూ. ఒకవేళ నేను నిజంగా ఆ మాట అన్నా నువ్వు ఒప్పుకున్నా మా అమ్మ మాత్రం ఒప్పుకోదు. అక్కడ నేను హోటల్ భోజనంతో అవస్థపడుతుంటే ఇక్కడ నువ్వు ఆమెకి వంట వార్పు చేస్తూ కూర్చోవాలని ఆవిడెప్పుడూ అనుకోదు. కొడుకు కోడలు ఆనందంగా సంతోషంగా కలిసి ఉండాలని కోరుకునే మనస్తత్వమే కాని కొడుకు ఎన్ని ఇబ్బందులైనా పడని కోడలు తన చేతి కింద మెలుగుతూ అత్తింట్లోనే ఉండాలనే స్వార్థం కాదావిడిది అన్నాడు. ఇక్కడే ఉండాలంటే నాకేం కష్టం కాదు, కానీ మిమ్మల్ని విడిచి ఉండలేక అంది జయ తప్పు చేసినట్లు ముడుచుకుపోతూ. నేను మాత్రం అంటూ నవ్వాడతను. చెల్లాయికి పెళ్లి నిశ్చయమైందట అంది రజిత సంతోషంగా ఉత్తరం భర్త చేతికి అందిస్తూ. ఆహా అలాగా, మళ్ళీ మనకి పెళ్లి ప్రయాణం ఉందన్నమాట అంటూనే రమేష్ గబగబా ఆ ఉత్తరం చదువుకున్నాడు.
మగ పెళ్లివారిది కాకినాడ. పెళ్లికొడుకు IAS pass అయి ట్రైనింగ్ కూడా పూర్తయి ప్రస్తుతం కర్నూలులో పనిచేస్తున్నాడు. మామగారు సూపరింటెండెంట్ ఇంజనీరుగా ఈ మధ్య రిటైర్ అయ్యారు. వాళ్ళది ఒకప్పుడు జమీందారీ వంశం. మనకి స్వరాజ్యం వచ్చాక రాజరికాలు జమీందారీలు ఎబలిష్ చేయబడినప్పుడు వాళ్ళకి జమీందారీ పోయి ₹1,00,000 పైగా కాంపన్సేషన్ వచ్చింది. ఆ డబ్బు ఆయన ఎన్నో ఇండస్ట్రీల్లో ఇన్వెస్ట్ చేసి బాగా లాభాలు గడించారు. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, ఒక్కతే అమ్మాయి. ఈ అబ్బాయే అందరిలో పెద్దవాడు. ఇది ఆ ఉత్తరం సారాంశం. అయితే బాగా డబ్బున్న వాళ్లేనన్నమాట అన్నాడు రమేష్ ఉత్తరం చదువుకుని. రజిత ఏం మాట్లాడలేదు. రమేష్ కూడా కనీసం 15 రోజులు సెలవు పెడితే బాగుంటుందని రజిత కనిపించింది. కానీ అతను 2 నెలల కిందటే ఒక నెల సెలవు తీసుకోవడం వల్ల మళ్ళీ ఇంత త్వరగా అన్నాళ్ళు సెలవు తీసుకోవడానికి ఇష్టపడలేదు. అందుకే రజిత పాప 10 రోజులు ముందుగానే వెళ్లాలని, తర్వాత ఒక వారం సెలవు పెట్టి రమేష్ పెళ్లికొస్తే ఇద్దరూ కలిసి తిరిగొచ్చేయాలని అనుకున్నారు. 500 రూపాయలు పెట్టి బెనారస్ చీర జాకెట్ కొంది రజిత చెల్లెలికి. అంత ఖరీదైన బహుమతి ఎందుకు అని రమేష్ అనకుండానే తనంది, మనం అవతల వారి అంతస్తును బట్టి కూడా ఈ బహుమతులు నిర్ణయించుకోవాలి. అదీ కాకుండా మళ్ళీ మా అమ్మ మనకింతకన్నా ఎక్కువ ఖరీదైన ప్రజెంటేషన్నే ఇచ్చేస్తుందిలేండి అని విని ఊరుకున్నాడు రమేష్. కుముద పెళ్లి అత్యంత వైభవంగా జరిగింది. పెళ్లివారికి మహారాజా మర్యాదలన్నీ జరిపించారు రావుగారు. కుముద కూడా రజితకి చేయించినన్ని నగలు చేయించింది భవానమ్మ. అది కాకుండా అల్లుడికి 20,000 రూపాయలు కట్నంగా ఇచ్చారు రావుగారు. మగ పెళ్లివారు కూడా గత జమీందారీ వైభవం గుర్తుకొచ్చేలాగా అన్నీ దర్జాగా జరుపుకుని వెళ్లారు. పెళ్లికొడుకు గౌతమ్ చాలా మంచివాడు. అన్నగారు అన్నగారు అంటూ రమేష్తో మంచి స్నేహం కలిపేశాడు. నూతన దంపతుల్ని ఒకసారి హైదరాబాద్కి రావాల్సిందిగా ఆహ్వానించి రమేష్, రజిత పాపతో పాటు హైదరాబాద్కి తిరిగి వచ్చేశారు. ఇంటి ముందు స్కూటర్ ఆపి లోపలికి రాబోతుండగానే ఇంట్లో మాటలు సందడి వినిపించాయి రమేష్కి. కుముదా వాళ్ళు వచ్చినట్లున్నారు అనుకున్నాడు. 2 అడుగులు ముందుకి వేసేలోపునే వరండాలో సుమతో కబుర్లు చెబుతున్న గౌతమ్ కనిపించాడు. ఇద్దరూ అభిమానంగా పలకరించుకుని డ్రాయింగ్ రూంలోనే కబుర్లు చెప్పుకుంటూ కూర్చుండిపోయారు. లోపల వంటగదిలో పనిచేసుకుంటూ మాటల్లో మునిగిపోయిన అక్కా చెల్లెళ్ళకి ఎంతోసేపటికి టైం గుర్తుకొచ్చి, అయ్యో మీ బావగారొచ్చారేమో చూసిరా అంటూ కుముదని పంపించింది రజిత. కుముద బావగారిని పలకరించి ఎంతసేపైంది వచ్చి అంది. చాలాసేపు అయింది. ఇప్పటికైనా మీ కబుర్లు తెమిలి ఈ లోకంలోకి వస్తారేమో, మాకు కాస్త తినడానికి తాగడానికి ఏమైనా ఇస్తారేమోనని చూస్తున్నాను అన్నాడు రమేష్ హాస్యంగా. అంతలో లోపల నుండొచ్చిన రజిత టిఫిన్ కాఫీ తయారు చేసి గంట పైగా అయింది. ఇంకా మీరు రాలేదేమోనని వంట ప్రయత్నంలో పడ్డాను. ఆ పని నేను తెమిల్చుకోకపోతే మరి మనకేం వంటవాళ్లు లేరుగా. మీరైనా నేనొచ్చి టిఫిన్ అందివ్వాలని ఇక్కడే కూర్చోకపోతే వంటగదిలోకి రాకూడదా? చుట్టం చూపుగా వచ్చిన మరదల్ని పలకరించకూడదా అంది.
ఆ మాటలు హాస్యపు సరిహద్దుల్ని దాటి కాస్త ఘాటుని పులుముకుంటున్నాయేమోనని భయపడిన రమేష్, అబే ఎక్కడా, నేనొచ్చి ఇంకా 2 నిమిషాలు కాలేదు అన్నాడు భార్య ఆగ్రహం శాంతింపజేయాలనే ఉద్దేశంతో. గౌతమ్ అది గ్రహించుకుని లోలోపలే నవ్వుకున్నాడు. మరైతే త్వరగా కాళ్ళు కడుకురండి అని భర్తని ఆజ్ఞాపించి లోపలికి వెళ్ళిపోయింది రజిత మిగిలిన ఏర్పాట్లు చూడ్డానికి. టిఫిన్ తింటుండగా రమేష్ అన్నాడు, వీళ్ళు కొత్తగా వచ్చారు కదా, అలా ఎక్కడికైనా తీసుకువెళదాం సైట్ సీయింగ్కి. కాఫీ తాగి నువ్వు పాప రెడీ అవ్వండి. మరి వంట ప్రయత్నం చేయక అలా కాసేపు తిరిగి వచ్చేటప్పుడు హోటల్లో భోంచేసొద్దాం. బావగారి గడుసుదనం చూడక్క, సగం వంట అయిపోయిందని తెలిసి ఇంకిప్పుడు వంట చేయొద్దులే అని చెప్తున్నారు ఉదారంగా అంది కుసుమ హాస్యంగా. ఆయన ఇప్పుడు అంతే అని చెల్లెలు చెప్పి వంటంతా అయిపోయింది, ఇక అన్నం ఒకటే కుక్కర్ మీద పడేసి మేము రెడీ అవుతాంలేండి. అయినా మనం కష్టపడి వీళ్ళకి ఊరేం చూపించనక్కర్లేదు, వాళ్ళు ఉన్నన్నాళ్ళు మనమే వాళ్లతో పాటు వాళ్ళ కారులో ఊరంతా తిరగచ్చు అంది భర్తతో. ఇందాక అడిగినప్పుడు మధ్యాహ్నం ట్రైన్లో వచ్చాం అని చెప్పినట్లు జ్ఞాపకం, నేనే పొరపాటున విన్నానేమో అని లోపల అనుకుంటూ కారులో వచ్చారా అన్నాడు పైకి. అబే లేదండి, నేను రాగానే మా డిపార్ట్మెంట్కి ఫోన్ చేశాను. ఆఫీసు వెహికల్స్ బోల్డ్ ఉంటాయి చూడండి, నేనున్న 4 రోజులు కాస్త పంపించమని చెబితే సరే అన్నారు. డబ్బుంటే ట్యాక్సీలో వెళ్ళడం, లేకపోతే బస్సులో వెళ్ళడమే కానీ ఇలాంటి పద్ధతులు రమేష్కి నచ్చవు. అది రజిత్కి తెలుసు. ఆ విషయంగా వాళ్ళిద్దరి మధ్య చాలాసార్లు వాద వివాదాలయ్యాయి కూడా. మరిది ఆ మాట చెప్తుంటే, చూసారా, ఈ మాత్రం తెలివి మీకు లేదు. ఎన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసినా ఎంత పలుకుబడున్నా దాన్ని ఉపయోగించుకోవడం మీకు తెలియనే తెలీదు. మన హక్కులు అధికారం వినియోగపరచుకోవడానికి కూడా తెలివితేటలు ఉండాలి అన్నట్లు భర్త వంక చూసింది. రమేష్ అది అర్థం చేసుకొని వాడిలా ముఖం తిప్పేసుకున్నాడు. వాళ్ళలా కబుర్లు చెప్పుకుంటుండగానే గుమ్మంలో కారాగింది. అందులోంచి దిగిన డ్రైవర్ అక్కడున్న ఇద్దరిలో ఎవరు తన ఆఫీసుకు సంబంధించిన వారో తెలియక ఇద్దరికీ సెల్యూట్ కొట్టి ఏమాజ్ఞ అన్నట్లు చేతులు కట్టుకుని నిలబడ్డాడు. మరి కాసేపట్లో అంతా బయలుదేరారు. కుముదా వాళ్ళు అక్కడున్న 4 రోజులు ఆ కారు ఇంచుమించు రోజంతా గౌతమ్ ఆధీనంలోనే ఉంది. రమేష్కి ఆఫీస్ పని ఎక్కువగా ఉండడం వల్ల, పైగా ఊరంతా అది వరకు చాలాసార్లు చూసిందే కావడం వల్ల అతను సెలవు పెట్టలేదు. అతను ఆఫీస్కి వెళ్ళిపోగానే రజిత, సుమ కూడా సరదాగా వాళ్ళకి కంపెనీ ఇవ్వడానికి బయలుదేరేవాళ్ళు. మొదటి రోజునంటే ఏదో అయిపోయింది కానీ ఆ తర్వాత నుండి మధ్యాహ్నం టిఫిను, రాత్రి భోజనం అన్నీ హోటల్లోనే తీసుకుందాం అని చెప్పాడు గౌతమ్. ఇంటికొచ్చిన చుట్టాల చేత ఆ హోటల్ బిల్లు ఇప్పిస్తే బాగుండదని ఏ పూట కాపూటే రమేష్ అది చెల్లిస్తుండేవాడు. ఒకసారి అతనికి రోజు ఇంత డబ్బు ఇలా తగలేసే కంటే ఇంట్లో ఆఖరికి ఒక్క అన్నం వండుకుని ఇంత మజ్జిగ వేసుకుని తిన్నా సరిపోతుందేమో అనిపించేది. పైకనే ధైర్యం లేక ఊరుకునేవాడు.
గౌతమ్ వాళ్ళు ఊరు చూడ్డంతో పాటు షాపింగ్ కూడా చేసుకునేవాడు. ఆ 4 రోజుల్లోనూ అతని భార్యకి 2 పట్టుచీరలు కొన్నాడు. ఒక మంచి ముత్యాల నెక్లెస్ కొన్నాడు. వదిన గారికి ఒక నైలాక్సు చీర, సుమకి ఒక సిల్క్ గౌను తీసుకున్నాడు. చూసారా మా మరిది భారీతనం అని భర్తతో చెప్పాలనిపించినా మళ్ళీ ఎలాగో తను చెల్లెలికి ఒక చీర ఇవ్వాలి కదా అని ఊరుకుంది. కానీ నెక్లెస్ విషయం ప్రస్తావిస్తూ మాత్రం అతనికి భార్య అంటే ఎంత ఆపేక్ష, పెళ్ళై 4 నెలలు కాలేదు, 2000 పెట్టి నెక్లెస్ కొనిచ్చాడు. మన పెళ్ళై 4 ఏళ్లు పైనే అయింది. మీరింతవరకు ఒక 200 రూపాయలు పెట్టి నాకు ఒక వస్తువు చేయించలేదు అంది హాస్యంగానే. అందరూ సరదాగా నవ్వుకున్నారు. రమేష్ మాత్రం నాకు 20,000 కట్నమిచ్చుంటే నేను ఇంతకన్నా ఖరీదైన వస్తువే కొనేవాణ్ణి అనాలనుకున్నాడు. కానీ అందరి ముందు తన హాస్యం బెడిసి కొడుతుందేమో లేనిపోని రగడాని ఊరుకున్నాడు. వాళ్ళు తిరిగి వెళ్ళిపోయేటప్పుడు రజిత చెల్లెలికి 100 రూపాయలు పెట్టి చీర జాకెట్టు కొంది. ఈ 4 రోజులు హోటళ్లకి సినిమాలకి అయిన 100 రూపాయలకి ఇది వడ్డీ అనుకున్నాడు రమేష్. కానీ పైకి ఏమీ అనలేదు. రజిత తత్వం, దర్జా, ఖర్చులు తనకి తెలియనివి కావు. ఆ అంతస్తుని అందుకోలేకపోవడం తన చేతకాంతనమేమో అనిపించేది అతనికి.